అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరి వాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, పని ఏమైనా ఉంటే టౌన్లో ఉంచుతాను. ఇప్పుడు అతనికి డ్రైవర్కి శాలరీ ఇస్తున్నావుగా, రోజు ఇస్తున్నావా లేదా? మరి ఆఫీస్లో పెట్టుకుని ఏం చేస్తాడు దాన్ని? ఇప్పుడు ఆ డ్రైవర్కి శాలరీ ఇస్తున్నాం, బండి బాగుంది, రిపేర్ ఏం లేదు, ఇది వర్క్ నడుస్తుంది. ఇప్పుడు అదే డంపింగ్ యార్డ్లో పెట్టి ఈ శుభ్రంగా ఈ చెత్త అంతా పక్కకు ముందున్న చెత్త అంతా రేపు వర్షాకాలం మంచి వర్షం పడుతుంది, ఈ బండ్లు లోపల పోవు, ఈ ఆటోలన్నీ బయట ఆగుతాయి కదా, చెత్త లోడ్ చేయరు కదా వాళ్ళు. అదేంటంటే ప్రాబ్లం అందే చూపిస్తారు డ్రైవర్లు. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి. ఇది నాకు సాయంత్రం కల్లా క్లియర్ అయిపోయి ఫోటోలు పెట్టాలి. ఆ ఆటో పంపించండి, ఇక్కడ ఉన్న ఆటో రెండు ఆటోలు పెట్టి ఈ డంపింగ్ క్లియర్. ఇప్పుడు 11ంటికి 12ంటికి ఆటోలో ఎన్నింటికి అయిపోతే 12ంటికి ఆటోలు అయిపోతుంది. 12ంటి కాడి నుంచి రెండు జేసీబీలు పెట్టి ఇక్కడి నుంచి మొదలు పెడితే మొత్తం శుభ్రంగా పైకి పైకి నింపి పడేసేది. ఇదంతా ఖాళీ అయిపోవాలా. ఇదంతా వీడియో నాకు పెట్టాలి, సాయంత్రం 6ంటికల్లా పెట్టాలి. ఓకేనా కమిషనర్ గారు?
ఎస్ఐని పంపించండి ఇక్కడికి, ఎస్ఐ దగ్గరుండి మొత్తం క్లీన్ చేయించమని చెప్పండి. ఆ జేసీబీలోనే ఎక్కించి పంపించండి. ఆయన కారు మోటార్ సైకిల్ వేసుకొస్తారంటే కుదరదని చెప్పండి. ఇప్పుడు మీరు పంపించే జేసీబీలోనే ఆయన జేసీబీలో ఎక్కించి పంపించండి, వచ్చి మొత్తం క్లీన్ చేయమని చెప్పండి. ప్లస్ ఆటోలు కూడా రీడింగ్ కంపల్సరీ. ఒకవేళ రీడింగ్ లేదు అనుకుంటే జీపీఎస్ పెట్టడం లేదా ఏం చేయడం అనేది వాళ్ళకి ఒకటి. వాళ్ళ సమస్యలు ఏవి ఉన్నాయంటే వాళ్ళ సమస్యలు కూడా ఒకసారి రాసుకోండి. అవి చైర్మన్ గారు మీరు కూర్చొని మాట్లాడండి. వీళ్ళందరికీ ఏం కావాలా, ఏమి ఇస్తారని హామీ ఇచ్చిర్రు, వాళ్ళు ఏ రకంగా పెట్టుకున్నారో అవన్నీ కూర్చొని క్షుణ్ణంగా వాళ్ళతోని చైర్మన్ మీరు కూర్చొని మాట్లాడండి. ఏ ప్రాబ్లం లేకుండా చూడండి. వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము సరిగ్గా చేయలేకపోతున్నాం, మాకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము సరిగ్గా చేయలేకపోతున్నాం, మాకు సహకరించట్లేదు మున్సిపాలిటీ వర్కర్ స్టాఫ్ కానీ ఆఫీసర్లు కానీ చైర్మన్ కానీ సహకరించట్లేదు, మమ్మల్ని ఉద్యోగాలు పెట్టుకున్నప్పుడు ఒక రకంగా మాట్లాడారు, పెట్టుకుని సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఒక రకంగా మాట్లాడారు. ఇంతవరకు మాకు ఏది నెంబర్ కానీ కార్డు కానీ మాకు ఇష్యూ ఏం లేదు. మేము యూనిఫామ్ మెయింటైన్ చేయాలన్నా లేకపోతే ఇంకోటి చేయాలన్నా బళ్ళు మంచిగా చూసుకోవాలా, మేము ఏ రకంగా చూసుకోవాలా, మా ఉద్యోగాలు ఎప్పుడు పోతే మాకే తెలియదు, మేము ఎందుకు పని చేయాలనే టైప్లో ఉన్నారు వాళ్ళు. ఇది వాస్తవం, వాళ్ళ మనసులో మాట చెప్తున్నారు. చూడండి మేడం, ఇప్పుడు డంపింగ్ యార్డ్లో ఉంది. వీళ్ళు ఆటోలకి రీడింగ్ లేదు, వాళ్ళు ఎన్ని ట్రిప్పులు వేస్తారో ఏం తెలియట్లేదు, శుభ్రం చెట్ల కింద పెట్టుకుంటున్నారు. అదేంటంటే మేము అన్లోడ్ చేస్తున్నాం సార్, మాకు ఎప్పుడు ఎప్పుడు వచ్చిందో సార్ అని చెప్తున్నారు వీళ్ళు. నేనేమన్నా సంతకం పెడుతుంది, అందరు పెడుతున్నారు సంతకం, ఒక సంతకం నలుగురు పెడుతున్నారు వీళ్ళు. సరే నేనేమంటున్నాంటే ఏ బండికి ఆ బుక్, బండికి బుక్ కూడా మెయింటైన్ చేయండి. నాకు బండిలోనే కాదు ఇక్కడ కూడా పెట్టండి, డంపింగ్ యార్డ్లో కూడా పెట్టండి. బండికి ఏ బుక్ కాబట్టి రీడింగ్ కంపల్సరీ పెట్టాలి. రీడింగ్ లేకపోతే ఉద్యోగం పోతుందని చెప్పేసి, రీడింగ్ లేదనుకో ఉద్యోగం పోతుంది, కొత్త వాళ్ళని పెట్టుకో. ఉద్యోగాల కోసం కొంతమంది ఎడబో తిరుగుతుండే ఉంటే మీరు చెప్పండి. స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చే ఇప్పుడు మనం అలవాటు చేసేదాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. మనం అలవాటు చేసేదాన్ని బట్టి ఎవరైనా మన అమ్మడి తిరుగుతారు. మనం ఒక రూట్లో అర్థం చేసుకుని అలవాటు చేసుకుని అదే రూట్లో ఉంటారు అందరూ. చిన్నగా అలవాటు చేయ అందరికీ. ఈ నెలలో ఇప్పుడు మేము డంపింగ్ యార్డ్లోనే ఉన్నాం అందరం. మీరు ఇంతవరకు అసలు డంపింగ్ యార్డ్కే రాలేదంటగా, అసలు ఇంతవరకు డంపింగ్ యార్డ్ పుట్టినాకే రాలేదంటగా మీరు. మరి ఎట్లా చెప్పు, నువ్వు డంపింగ్ యార్డ్ మెయింటైన్ చేస్తావు, ఆటోలు మెయింటైన్ చేస్తావు, మరి వీటికి వస్తాయా లేవా చెక్ చేసుకోవాలి కదా నువ్వు. ఓకే మేడం, మీరు ఫీల్డ్లో తిరుగుతున్నారు బాగానే ఉంది. మీరు తెచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? 14 years ఎప్పుడన్నా డంపింగ్ యార్డ్ మరి రాలేదనే చెప్తుంది కదా ఆయన.
సరే, కొద్దిగా మీరు సిస్టమ్ అయితే ఫాలో అవ్వండి, సిస్టమ్ మార్చండి కొద్దిగా. ఇబ్బంది లేకుండా చూడండి, ఎవరికి ఇబ్బంది లేకుండా జనాలకి ఆ మున్సిపాలిటీ చెత్త డైరెక్ట్గా ఇక్కడ డంపింగ్ వచ్చేటట్టు చూడండి. ఆడ పడితే ఆడ పడేయకుండా మీ రీడింగ్ మటుకు కంపల్సరీ మెయింటైన్ చేయండి. రీడింగ్ మెయింటైన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏం చేయాలని ఆలోచించండి. ఖచ్చితంగా మంచి మెట్టాలు చదువుతున్నాయి, దాన్ని కూడా మీరే మానిటరింగ్ చేయొచ్చు. ఒకసారి అలవాటు అయిపోతే ఆటోమేటిక్గా వస్తారు వాళ్ళే. Okay okay. మీరు మటుకు నేను ముందే చెప్తున్నా, మీరు నిన్న నేను చెప్పింది ఒక 40 రోజులు ఫాలో చేయండి. మీరు ఎవరికి భయపడొద్దు, నాకు కూడా భయపడొద్దు. లీడర్ల కోసం పనిచేయట్లేదు, మీరు జనం కోసం పనిచేయండి. మీరు లీడర్ల కోసం అస్సలు పనిచేయొద్దు. మీరు జనం కోసం పనిచేయండి. మున్సిపాలిటీ చెత్తని సక్రమంగా డంపింగ్ యార్డ్కి చేరేటట్టు చేయండి. మీరు ఈ 10-15 రోజులు వాళ్ళకి చిన్నగా డ్రైవర్లు కానీ వాళ్ళని వీళ్ళందరూ మానిటరింగ్ చేస్తారు. డీజిల్ విషయంలో కానీ డ్రైవర్ల విషయంలో కానీ వెల్డింగ్లు కూడా మాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే 10,000 రూపాయల వెల్డింగ్ అయితే 30,000 రూపాయలు బిల్లు తెచ్చారంట. సరే, అది ఎవరో చూస్తా, నేను కనిపెడతా.
Audio Jungle. Audio Jungle.